హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నల్ల వెల్లుల్లిని ఎప్పుడైనా చూసారా? నల్ల వెల్లుల్లి గడ్డలు అనగా సాధారణ వెల్లుల్లిని ప్రత్యేక ఉష్ణోగ్రత వద్ద 15 రోజులు పులియబెడితే నల్ల వెల్లుల్లి తయారవుతుంది. తెల్ల వెల్లుల్లితో పోల్చుకుంటే ఇది తక్కువ ఘాటుగా ఉంటుంది. కానీ నల్ల వెల్లుల్లిని తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. నల్ల వెల్లుల్లి యాంటీ ఆక్సిడెంట్లు, అమైనో ఆమ్లాలు, ఇతర బయోయాక్టివ్ సమ్మేళనాలతో సమృద్ధిగా నిండి ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. నల్ల వెల్లుల్లిలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి, దీర్ఘకాలిక వ్యాధుల బారి నుంచి కాపాడతాయి. రక్తపోటు అనగా బీపీని నియంత్రించడంలో నల్ల వెల్లుల్లి మంచి పాత్ర పోషిస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించి గుండె సంబంధిత రోగాల నుంచి కాపాడుతుంది. రోజు పరగడుపున నల్ల వెల్లుల్లి తింటే బ్లడ్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా చాలా వరకు తగ్గుతుంది. నల్ల వెల్లుల్లిలో ఉండే అలిసిన్ అనే సమ్మేళనం జీవక్రియల్ని వేగవంతం చేస్తుంది. తద్వారా శరీరంలో పేరుకున్న కొవ్వులు, క్యాలరీలు కరుగుతాయి. అధిక బరువును తగ్గించడంలో తోడ్పడుతుంది. నల్ల వెల్లుల్లిలోని కొన్ని సమ్మేళనాలు రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. ఫలితంగా ఇన్ఫెక్షన్లు, అలర్జీలు దరిచేరకుండా ఉంటాయి. నల్ల వెల్లుల్లిలోని ప్రీ బయోటిక్స్ ఉంటాయి. ఈ ప్రేగుల్లో ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. మెరుగైన జీర్ణక్రియకు సహాయపడతాయి. నల్ల వెల్లుల్లి రక్తంలోని గ్లూకోజ్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాగే క్యాన్సర్ కణాల వృద్ధిని కూడా అరికడుతుంది. నల్ల వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మెదడు కణాల దెబ్బతినడం నుండి రక్షిస్తాయి. తద్వారా అల్జిమర్స్, డిమెన్షియా వంటి వయస్సు సంబంధిత రుగ్మతలను నివారించడంలో కూడా సహాయపడతాయి. ఈ నల్ల వెల్లుల్లిని 15 రోజులు పులియపెట్టడం ద్వారా నల్ల వెల్లుల్లి లేదా పులియబెట్టిన వెల్లుల్లి పేస్ట్ తయారు చేయవచ్చు. వెల్లుల్లిని కిణ్వ ప్రక్రియ ద్వారా పులియపెట్టడం వల్ల అది ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన ఆహారంగా మారుతుంది. ఈ యొక్క నల్ల వెల్లుల్లిని పులియపెట్టడం అనేది అది సాధారణంగా ఆరోగ్య నిపుణుల సలహా మేరకు మాత్రమే మీరు అది ఎన్ని రోజులు నిల్వ ఉంచాలి, ఏ విధంగా నిల్వ చేయాలనే విషయాన్ని మీరు తెలుసుకుని మాత్రమే మీరు పులియపెట్టే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you. Thank for watching.